Hello guys, welcome to movie updates. Ram Charan గారు అండ్ బుచ్చిబాబు గారి డైరెక్షన్లో వస్తున్న పెద్ది సినిమాకి సంబంధించి ప్రజెంట్ షూటింగ్ అయితే జరుగుతుందన్నమాట. సో మెయిన్ ఫైట్ సీక్వెన్స్ని అయితే షూట్ చేస్తున్నారు ప్రజెంట్. సినిమాకి సంబంధించి క్లైమాక్స్ ఫైట్ సీన్ అయితే ఉండొచ్చు అనమాట. షూటింగ్ అయితే జరుగుతుంది ప్రజెంట్. సో ఈ షూటింగ్ ఈ మంత్ లాస్ట్ వరకు అయితే ఉండబోతుంది. సో షూటింగ్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి అండ్ కొన్ని ప్యాచ్ వర్క్ సీన్స్ అయితే ఉండబోతున్నాయి. సో అవి కూడా ఆ, ఆ, ఈ మంత్ ఎండింగ్ లోపు ఫినిష్ చేయబోతున్నారు అనమాట మూవీ టీం అయితే. సో దాని తర్వాత నెక్స్ట్ ఇంకా ఎడిటింగ్ వర్క్, ప్రా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటారు. సో మూవీకి ఇంకా త్రీ మంత్స్ టైం అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బజ్ ఏంటంటే సినిమా ప్రీపోన్ అవబోతుందంట. సో యాక్చువల్లీ ఈ సినిమా మార్చ్ ట్వంటీ సిక్స్త్న అయితే రిలీజ్ అవ్వాలి. సో వాళ్ళు చెప్పుకున్న డేట్ అనమాట ఇది, వాళ్ళు అనౌన్స్ చేసిన డేట్. అయితే కొంచెం ముందుగానే సినిమా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే వెరీ హై ఉన్నాయన్నమాట. ఎందుకంటే సో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా మార్చ్లో రిలీజ్ చేయాలి అనేసి ప్లానింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ అదే కనుక జరిగితే సో పెద్ది మూవీ ఇంకొన్ని రోజులు ముందుగానే రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్స్. సో నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను వీడియోస్ చేస్తాను. మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో చేసి పెట్టుకోండి. ఓకేనా? Thanks for watching this video.